హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ కవిత kethireddyvlogs మళ్ళీ ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చండి. మా ఫ్రెండ్ చేసే చామగడ్డ ఫ్రై, అది నిజంగా చికెన్ ఫ్రై లాగా ఉంటదండి తింటే. అసలు అది ఎవరికి కూడా చామగడ్డ ఫ్రై అనేది తెలియదండి. ఫస్ట్ లో నేను చాలా సార్లు అది తిని బోల్తా పడ్డా, అది చికెన్ ఫ్రై అనుకునేది. తను ఈరోజు మన గెస్ట్ అన్నట్టు, తన పేరు అరుణ అండి.
హాయ్ అండి, నమస్తే.
<laughs> దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఎలా చేయాలన్నా?
ఈ చామగడ్డలు అండి, ఇవి చామగడ్డ ఫ్రై.
ఓకే ఓకే
కొంచెం లైట్గా ఉడికించుకోవాలి మనము.
ఓకే. ఇవి హాఫ్ కేజా?
హాఫ్ కేజీ కొంచెం తక్కువ ఉంటాయి. ఇవి కొంచెం లైట్గా ఉడికించుకొని పొట్టు తీసుకోవాలి.
ఓకే
పొట్టు తీసుకొని మనము ఫ్రై చేసుకోవాలి.
ఓకే. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, మనకి ఏమేమి కావాలి?
పోపు దినుసులు, కారము, ఉప్పు, మెయిన్గా జీలకర్ర మెంతుల పొడి.
ఓకే ఓకే.
ఇందులో మనం మామూలుగా అయితే ధనియాల పొడి వేసుకుంటాం కదా, దీంట్లో జీలకర్ర మెంతుల పౌడర్తోనే టేస్ట్ వస్తుందండి మనకు.
అవును,
పసుపు, కొత్తిమీర లాస్ట్కు, కరివేపాకు.
కరివేపాకు, నూనె. ఓకే అండి. తను ఏం చెప్పింది, ఇది హాఫ్ బాయిల్ చేసుకొని ఇలా కొంచెం బాయిల్ చేసి ఉడకబెట్టి పెట్టిందండి. ఇలా తీసేస్తే వచ్చేస్తున్నాయి చూడండి మనకి పొట్టు. ఇంకోటి ఇందులో దీనికి సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే జీలకర్ర మెంతుల పొడి అని చెప్పిందండి. ఇందులో ఏమీ లేదు, మనం ఇంట్లో డైలీ యూజ్ చేసే ఉప్పు, కారం, ధనియాల పొడి కాకుండా ఒక జీలకర్ర మెంతుల పొడి, పసుపు, పోపు గింజలు, మనం యాజ్ యూజువల్ అన్ని యూజ్ చేసేవి.
జీలకర్ర
ఆయిల్ అన్ని మనకు అవసరమే కదండి, అంతే. వేరే కొత్త ఐటమ్ అనేది ఇందులో లేదండి. ఒక 2 minutes లో ఇవి పొట్టు తీసుకొని మనం స్టార్ట్ చేద్దాం. ఓకే అండి, చామగడ్డలు పొట్టు తీసి పెట్టుకున్నాం మనము. ఇంకా వాటిని కట్ చేద్దాం.
అవసరం లేదు ఇక. ఇవి ఇట్లుంటేనే బాగా వస్తాయి.
ఓకే,
మన ఈ లావుగా ఉన్నాయి తీసుకొని కట్ చేస్తే ఇట్లా కొంచెం అట్లా అట్లా ఉంటాయి కాబట్టి వస్తుంది.
అదే కట్ చేస్తే బంక బంక అవుతుందా?
అందుకని ఇట్లనే తీసుకుంటాము.
ఓకే ఓకే. నెక్స్ట్ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నా అండి నేను.
ఆయిల్
ఆయిల్ ఎంత వేయాలి?
ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి.
ఓకే, ఒక పెద్ద స్పూన్తో ఒక 2 స్పూన్స్ వేసిందండి తను, అంతే. ఇది మనకు ఆయిల్ కాకితే ఫస్ట్ పోపు గింజల. ఓకే,
పోపు గింజలు వేసుకోవాలండి కొన్ని.
ఇది ఎప్పుడు చేస్తావా అన్న ఈ కర్రీ?
అప్పుడప్పుడు చేస్తా, పిల్లలు ఎక్కువ ఇష్టపడతారు దీన్ని.
ఓకే,
అవి ఏంటంటే మటన్ ముట్టిలలాగా, అంటే తెలియకుండా తెలియదు వాళ్ళకి, ఇది చామగడ్డ అనేది తెలియదు అన్నట్టు.
అవును, నేనే చాలాసార్లు అర్థం కాలేగా ఏం పెట్టు ఏం తిన్నా అనేది కూడా మనకి.
ఇది ఆయిల్ వేడాక ఇవి వేయాలండి.
ఓకే
ఇది పొట్టు తీసిన తర్వాత ఇలా అయితాయండి ఇవి.
ఓకే.
ఇవి ఆయిల్లో వేసుకోవాలి మనము.
ఇది హాఫ్ బాయిల్ చేసిందండి తను. చేసిన తర్వాత ఇలా వేసుకోవాలి.
వేసుకోవాలి.
సో ఓకే అండి,
కొంచెం ఒకసారి ఇట్లా కలుపుకొని ఇక బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం వేయించుకోవాలి ఆయిల్.
కలపాలా? ఓకే, ఇవి మనకి చిన్న చిన్న సైజు, మనం నిజంగా కూడా మనం ముట్టిల్ అలానే ఉన్నాయి.
అట్లనే ఉంటాయి.
ప్లస్ మళ్ళీ చికెన్ ఫ్రై చేస్తే ఎలా ఉంటుందో పీస్ చికెన్ అలానే ఉంది.
అట్లే ఉంటాయి.
ఇది అంటే ఇది ఇలానే చేసుకోవాలా, ఇంకా దీంట్లో ఇంకేమైనా ఇంగ్రీడియంట్స్ యూస్ చేయొచ్చా? అంటే ఇప్పుడు నువ్వు ఇలానే చేస్తావు?
నేనైతే ఇట్లనే చేస్తా ఎప్పుడు.
ఓకే, వెరైటీగా ఉంది ఇది. ఎందుకు అంటే మనం ప్రతి కర్రీలో ఆనియన్స్ ఇవన్నీ రొటీన్ కదా, దీంట్లో అసలు ఏమీ లేకుండా చేస్తుంది తను. మనకి దీనికి సైడ్ కి పచ్చిపులుసు కానీ టమాటో రసము అలా ఉంటే చాలా, పప్పు చారు కాంబినేషన్ చాలా బాగుంటదండి దీనికి.
పప్పుచారు. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలండి.
ఓకే, ఇది కర్రీ చాలా సార్లు తిని బోల్తా పడినా నేను. ఏం కర్రీ చెప్పాలంటే కొంచెం అర్థం కావాలంటే ఇది కుక్ అయినాక వేరే ఫ్లేవర్ టేస్ట్ వస్తుందండి, ఇది అంత బాగుంటది ఇది. తను టైలరింగ్ చేస్తుంది అండ్ పాలిషింగ్ చేస్తుందండి, బాగా చేస్తుంది ఆ రెండు. టైలరింగ్ బాగా కుడుతుంది, పాలిషింగ్ అయితే సూపర్. శారీస్ నేను కట్టుకునే ప్రతి శారీ కూడా తను పాలిషింగ్ చేస్తుంటదండి. ఎన్ని ఇయర్స్ అవుతుంది అన్న టైలరింగ్ అండ్ పాలిషింగ్ చేయబట్టి?
12 ఇయర్స్ అవుతుంది.
12 ఇయర్స్. పాలిషింగ్ ఎక్కువ ఇయర్స్ గట్లే అంతేనా? సేమ్.
12 ఇయర్స్.
ఓకే, ఏంటి?
కొంచెం పసుపు వేసుకోవాలండి.
ఓకే ఓకే, పసుపు, అల్లం వెల్లిపాయ.
ఇది మొత్తం ఫ్రై అయినాక అల్లం వెల్లిపాయ పేస్ట్ కొంచెం.
ఓకే, అసలు ఇది ఎవరి దగ్గర నేర్చుకున్నావు?
ఇది మా వదిన చేసింది ఒకసారి.
ఎవరు, మీ చిన్న ఆడపడుచా?
ఆహా, ఆడపడుచు కాదు, మా అన్నయ్య వాళ్ళ వైపు.
ఓకే ఓకే,
అయితే పిల్లలందరికీ పెడితే వాళ్ళకి తెలియలే ఇది మటన్ ముట్టీలు అనుకొని మంచిగా తినేసిర్రు వాళ్ళు అందరూ.
అందరూ.
తిన్నాక తర్వాత చెప్పింది ఆమె.
ఇది ఇది అని చామగడ్డ అని.
ఇది ఒక 2 స్పూన్స్ కారము,
కారం. ఓకే, మీరు తగ్గినంత వేసుకోండి, మీరు ఎంత తింటారో మీ టేస్ట్ తగ్గట్టు అయితే మీరు వేసుకోండి.
ఉప్పు కూడా అంతే అండి.
ఓకే, సరిపోద్ది. అది జీలకర్ర మెంతుల పొడి, కొత్తిమీర.
లాస్ట్కి అది కొంచెం జీలకర్ర మెంతుల పౌడర్ మాత్రం కొంచెం ఎక్కువ వేసుకోవాలండి.
ఓకే, చూస్తుంటేనే టెంప్టింగ్ ఉంది అండి, నోరూరుతుంది.
కొత్తిమీర
సరిపోద్దా? ఇంకా కావాలా కొత్తిమీర?
చాలు అంతే.
ఇంతేనా ఇంకా?
అంతే.
ఇది వెజ్ లవర్స్ కి కీమా ముట్టిలు కూడా అనుకోవచ్చు అండి, చికెన్ ఫ్రై అనుకోవచ్చు, కీమా ముట్టిలు అనుకోవచ్చు, అంతేనా అరుణ?
అంతే.
మంచి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు.
ఇది ఇంకొకటి అండి, ఇది ఐరన్ కడాయిలోనే చేస్తేనే బాగా వస్తుంది.
అవునా?
మామూలుగా మనం లేదంటే నాన్ స్టిక్.
ఓకే, రెండిట్లో ఏదైనా ఒకటి అంతే. Iron నాన్ స్టిక్.
iron అయితే బాగా వస్తుంది ఇంకా.
ఓకే అంటే ఓకే, ఇంకా అయిపోయింది అరుణ? దీన్ని స్టవ్ బంద్ చేయనా?
అయిపోయింది. పని చేయండి.
ఓకే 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 అండి, టేస్ట్ చేద్దాము. ఇంకా పచ్చి పులుసు కూడా పెట్టాయండి, కావాలి అంటే పచ్చి పులుసు కూడా పోసుకొని తినొచ్చు మనం కాంబినేషన్. ఫస్ట్ అయితే ఇది ఇలా టేస్ట్ చేద్దాం. వెజ్ లవర్స్ కి మంచిగా మటన్ ముట్టి అండ్ చికెన్ ఫ్రై అండి. మేమైతే మంచిగా తినేస్తున్నాం ఇద్దరం. సూపర్ అంటే సూపర్ అండి, మస్తు టేస్ట్ ఉంది. అన్ని ఇంగ్రీడియంట్స్ కరెక్ట్ సరిపోయినాయి. నీకు ఎలా ఉంది? అన్ని సరిపోయినాయా?
బాగుంది.
బాగుంది కదా? ఓకే అండి, అన్ని కరెక్ట్ సరిపోయినాయండి. ఇంగ్రీడియంట్స్ అయితే అన్ని కరెక్ట్గా ఉన్నాయి. ఓకే అండి, thank you అండి, బై బై అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.
బాయ్.